నమస్తే, welcome back to our channel E96 TV. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య మరియు వాస్తు నిపుణులు మడుగుల శివప్రసాద్ గురూజీ. నమస్కారం గురూజీ.
ఆశీర్వచనం తల్లి.
గురూజీ, ఇప్పుడు మనకి జనవరిలో భోగి పండుగ, మకర సంక్రాంతి, కనుమ వస్తుంది కదా, వాటి గురించి ఫస్ట్గా మొదటిగా చూసుకున్నట్లయితే మనకి భోగి పండుగ వస్తుంది. భోగి పండుగలో ప్రత్యేకత గురించి ఎలా జరుపుకోవాలా, అసలు భోగి పండుగ ఎప్పుడు, ఏ టైంలో, ఏ సమయంలో భోగి మంట వెలిగించాలా కొంచెం.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. భోగి పండుగ, సంక్రాంతి, కనుమ అనేటువంటివి ఎప్పుడూ కూడా దాదాపు జనవరి 13, 14, 15 లేదా 14, 15, 16 తేదీలలో రావటం అనేటువంటిది ఎప్పటి నుంచో మనము చూస్తూనే ఉన్నాము. మనము ఆ విధముగానే మనము ఆ పండుగను సంతోషంగా జరుపుకుంటున్నాము. అయితే మొదటగా భోగి పండుగ యొక్క విశేషము ఏమిటి అంటే, భోగి అని అనంగానే భోగి పండుగ అంటే భోగి మంటలు, భోగి పళ్ళు ఇవన్నీ కూడా మనకు గుర్తొస్తాయి. ఈ 3 రోజులు కూడా అవే. అయితే మొదట భోగినాడు చేసేటువంటిది ఏమిటి అంటే, భోగి పండుగ అనంగానే అందరూ కూడా భోగి మంటలు అనేటువంటివి తెల్లవారుజాముననే వేసుకోవటం అనేటువంటిది సాంప్రదాయం. ఏమిటి భోగి మంటల యొక్క ప్రాధాన్యత? అసలు భోగి మంటలు ఎందుకు వేసుకోవాలి అంటే, భోగి మంటలు అనేటువంటివి అగ్ని సంస్కారం అనేటువంటిది మనకు. మళ్ళీ మరుసటి రోజు సంక్రాంతి పండుగ రోజు కూడా మనము ఇంటి ముందు లోగిళ్ళో ఖచ్చితముగా మనము పాల పొంగు అనేటువంటిది చేస్తాం. అది ఒక రకమైనటువంటి అగ్ని సంస్కారం. అయితే భోగి మంటలు అనేటువంటి దానికి వచ్చేటప్పటికీ పూర్వమంతా కూడా పాత సామాన్లు అనేటువంటివన్నీ ఎక్కడో వేరే చోట పడేయటం అనేటువంటిది కాకుండా పనికిరానివన్నీ ఒక చోట అని పెట్టుకునేటువంటి సాంప్రదాయం ఉండింది. ఎక్కడంటే అక్కడ వేస్తే ఎవరు తీసుకెళ్తారు? ఆనాడు మున్సిపాలిటీ వ్యవస్థ, ప్రభుత్వము ఇంత ఇదిగా లేదు, ఇంకా తెలియని రోజులు అప్పట్లో. కనుక ఎక్కడంటే అక్కడ పడేస్తే ప్రతి వాళ్ళు అలా ఇంట్లో ఉండేటువంటి వస్తువులన్నీ ఒక చోట వేస్తే అవి చాలా ఇబ్బందికరంగా మారుతాయి అనేటువంటి అభిప్రాయంతో పూర్వమంతా కూడా ఇవి ఇంటి ముందు పాత వ్యవస్థంతా కూడా తీసుకువెళ్ళి అగ్నిహోత్రుడి ద్వారా స్వచ్ఛందముగా ప్రక్షాళన చేసుకునేటువంటి సాంప్రదాయము ఉండింది పూర్వమంతా. అది ఎలా భోగిమంటలు ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే, ఉదయాన్నే కొంతమంది స్నానము చేయకుండా చేస్తున్నారు భోగిమంటలు. అది చాలా తప్పు.
ఎందుకంటే స్నానము చేసిన తరువాత భోగి మంటలు అనేటువంటివి ఇంటి ముందు చేసుకోవాలి. ఇలా పాత వ్యవస్థ అంతా కూడా దాంట్లో వేసేసి మన జీవితంలో ఉండేటువంటి ఈ సంవత్సరమంతా కలిగినటువంటి ఇబ్బందులు వీటన్నిటినీ కూడా తండ్రి యజ్ఞేశ్వర నీలో పాతవన్నీ కూడా ప్రక్షాళన చేస్తున్నాము, ఇక రేపటి నుండి మాకు కొత్తగా మా జీవితాన్ని ఉండేట్టుగా చూడు తండ్రి అని అగ్ని సంస్కారం చేసుకుంటాం. ఈ అగ్ని సంస్కారం అనేటువంటిది చాలా చోట్ల వస్తుంది. వివాహమైన వెంటనే కూడా ప్రాయశ్చిత్త హోమాలు అని చేసుకుంటాం. మనము బాగలేకపోతే బాగుండడానికి హోమాలు చేసుకుంటున్నాం. అలా రథసప్తమి ఈ సంక్రాంతి పండుగ రోజున పాల పొంగులు అని మనం ఇంటి ముందు పెట్టుకొని చేసుకుంటున్నాం. ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అయితే భోగి పండుగ అనేటువంటిది దక్షిణాయనము అనేటువంటి దాంట్లో చిట్ట చివరి పండుగ. మరుసటి రోజు నుంచి రవి సూర్యుడు రవి సంక్రమణము అంటే మకరములోకి ఎప్పుడైతే ప్రవేశిస్తున్నాడో దాన్ని మకర సంక్రమణం అన్నారు. అందువలన ఇంకా ఉత్తరాయణ ప్రారంభము అనేటువంటిది మరుసటి రోజు నుంచి. ముందు రోజు దక్షిణాయనము ఇక్కడితో సమాప్తం అవుతున్నది. అదొక విధానము. అందువలన భోగి మంటలు అనేటువంటివి చేసుకుని సాయంకాలము భోగి పళ్ళు అనేటువంటివి పిల్లలకు పోస్తారు. పండు అంటే ఏమిటి అంటే ఏదైనా కాయ పరిపక్వత చెందితేనే పండు అంటాం. పిల్లలకు పళ్ళు పోయటంలో ఆంతర్యం ఏమిటి అంటే కొన్ని కొన్ని మనకు ఈ యొక్క కాలము రీత్యా పిల్లలకు వెంటనే కొన్ని చిన్నపాటి ఇవి సోకేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటివి లేకుండా దృష్టిదోషం అనేటువంటిది కలగకుండా ఈ సంధికాలము దక్షిణాయనము ఉత్తరాయణము అనేటువంటి సంధికాలములో పిల్లలకు ఎటువంటి ఇబ్బంది కలుగకుండా భోగి పళ్ళు అనేటువంటివి పోయడం జరుగుతుంది. ఆ భోగి పళ్ళు అనేటువంటివి ఎక్కడ తల మీద పోస్తారు కూర్చోబెట్టి. ఎందుకు అంటే బ్రహ్మరంధ్రము అని ఉంటుంది తల మీద. కనుక పిల్లలు కూడా యోగవంతముగా మంచి తెలివితేటలతో మంచి జ్ఞాన సంపద నుండి సూర్యభగవానుడి యొక్క రవి సంక్రమణము ఎప్పుడైతే మరుసటి రోజు జరుగుతూ ఉన్నదో ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్తని కదా అన్నాడు. ఆరోగ్యాన్ని పిల్లలకు ఆద్యంత పర్యంతము ప్రసాదించాలి అనేటువంటి దీనితో సాయంకాలము పిల్లలకు పోయడం అనేటువంటిది, పళ్ళు పోయడం అనేది జరుగుతుంది. ఆ పళ్ళల్లో కూడా కిసురు నువ్వులు, కిసురు అనేటువంటిది ఎలాంటి ఇబ్బంది పిల్లలకు సోకకుండా ఉండటానికి మామూలుగా భోగి పళ్ళు, తర్వాత పల్లీలు, ఆ తర్వాత కాస్త బెల్లం ముక్కలు, చెరుకు గడలు అన్నీ ఏవో కలిపి పోస్తారు. నువ్వులు కూడా ఉంటాయి. దేహపీడాకారకుడు అయినటువంటి శనికి సంబంధించినటువంటి ధాన్యము నువ్వులు, అటువంటి నువ్వులు అన్నీ కలిపి ఇచ్చి తర్వాత పిల్లలకు కూడా పంచడము. ఈ భోగి పళ్ళు అనేటువంటివి ఎప్పుడైతే కింద పడి ఉంటాయో కింద పడినటువంటి పళ్ళు ఎవరిని తిననివ్వరు. బయట పడేస్తే ఏమవుతుందంటే పురుగు, చిన్న చిన్న చీమలు ఇట్లాంటివన్నీ తిని అవన్నీ జన్మలు దాటుకునే మనం ఈ మానవ జన్మకు వచ్చినాము కాబట్టి అందువల్ల వాటికి మనము చేయడం అనేటువంటిది జరుగుతూ పిల్లల అభ్యున్నతి కోరుకోవటానికి ఈ భోగి పండుగ అనేటువంటిది జరుగుతుందని తెలియజేస్తూ జయోస్.
చూసారు కదండి, మన గురూజీ ఎంత చక్కగా వివరించారో భోగి పండుగ గురించి. చెప్పినట్లు చేసుకొని నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నమస్తే.